ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో పార్టీ మారిన వాళ్ళ గురించి ఇప్పుడు ముచ్చట జరుగుతూ ఉంది.
రాష్ట్రం అంతా ఇదే టాపిక్
రాష్ట్రం అంతా ఇదే టాపిక్. ఏమవుతుందో 4 వారాలు 4 వారాల కోసం ఆల్రెడీ 5 రోజులు అయిపోయింది.
అయిపోయింది.
కోర్టు 4 వారాలు అని చెప్పి 4-5 రోజులు అయిపోయింది. ఓ పక్క స్పీకర్ గారు ఏం చెప్పింది తెలుసా, గడ్డం ప్రసాద్ గారు, నేను తీసుకునే నిర్ణయం సంచలనంగా మారబోతుంది.
హ్మ్. ఏం సంచలనం? అంటే ఏమి ఎవరేమో వాళ్ళు. అదే సంచలనమేమో.
సంచలనంగా మారిపోతుంది అని అంటే మరి నిజంగానే అనర్హత వేటు వేస్తా ఉందని అనేది కనపడతా.
హ్మ్.
అంటే ఇక ప్రధానంగా వీళ్ళు ముగ్గురు ఉన్నారు చూసినావా, టక్క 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 వీళ్ళు ముగ్గురు ఏందని అంటే అసలు ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 నెలలు కూడా లేరా,
kadiyam srihari 2 నెలలు లేరు వీళ్ళు.
2 నెలలు కూడా లేరు ప్రభుత్వం. అసలు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసుడు తోటి రేవంత్ రెడ్డి ఇక వీళ్ళకి అధికారం కావాలి కదా, అధికార పార్టీ లేకుండా లేరు.
అధికారం లేకుండా ఉండలేరు వీళ్ళు. ఉండలేరు.
ముగ్గురు పుసుక్కని దూకిరు. వీళ్ళు ముగ్గురు దూకిరు కదా, వీళ్ళు ముగ్గురు తర్వాత ఓ 9 మంది పోయిర్రు, గొర్రెలు పోయినట్టు.
హ్మ్. 9 మంది. 9 మంది.
ఈ 9 మంది పోయిర్రు. ఈ 9 మంది 3 మంది మొత్తం కలిపితే ఒక 10 మంది దాకా పోయిర్రు అనుకుంటా, 10-11 మంది దాకా పోయిర్రు.
11.
సరే వీళ్ళు ముగ్గురు పోయిన తర్వాత 7-8 మంది పోయిర్రు.
హ్మ్.
వీళ్ళు కొద్దిగా మంచిగానే ఉంది, వెనకపోయారు కదా, వీళ్ళకి పట్టుకుంది.
అవునవును. వీళ్ళకి పట్టుకుంది. ముగ్గురే వీళ్ళు హైలైట్ అయ్యారు ఇప్పుడు.
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏ మా గుర్తు మీద గెలిచి వీళ్ళు పార్టీ మారారా బాబు దొంగలు, వీళ్ళు దొంగలే పక్కా దొంగలు, కారు పార్టీ మీద గెలిచిర్రు అని చెప్పి వీళ్ళ ముగ్గురు మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి కేసు వేసారు కోర్టులో.
దొంగలని వీళ్ళు హైలైట్ అయ్యారు. కేసు వేశారు. అవును.
మరి ఇప్పుడు జనాల ముచ్చట ఏంటంటే ఏ అట్ట అయితే బాబు, మరి అప్పుడు కాంగ్రెస్ వాళ్ళందరినీ కూడా మరి కేసీఆర్ తీసుకుపోయిండు కదా, మరి ఇప్పుడు వీళ్ళు తీసుకపోతే తప్పేందనంటే వీళ్ళు ఏం చేశారు, తెలుగు కేసు వేశారు, వాళ్ళు కేసు వేయలేకపోయారు.
హ్మ్. అప్పుడు కేసు వేశారు. కేసు అయిపోయారు.
వాళ్ళే మొత్తం చూసుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
కూర్చున్నారు. అవును.
ఈ బీఆర్ఎస్ వాళ్ళు తీసుకుపోయి కేసు ఎత్తే ఇక ఇప్పుడు ఇలా ముగ్గురు పరిస్థితి ఏం తెలుసా, హే లేదు అవసరమైతే మేము కేసీఆర్తో మాట్లాడి మళ్ళీ మేము బీఆర్ఎస్.
హ్మ్. ఆహా! భలే గోడలు భలే దూకుతున్నారు వీళ్ళు.
ఈ 7 8 మంది కూడా ఏ లేదా మేము మళ్ళీ బీఆర్ఎస్కే ఉంటామా, ఈ ముచ్చట జరుగుతుంది ఇప్పుడు.
హ్మ్. మళ్ళీ బీఆర్ఎస్. ఓకే. అదెలా?
లేదు అంటే మేము మాట్లాడుకుంటాం, కేసీఆర్ గారితో మాట్లాడుకుంటాం మేము.
అంటే వాళ్ళ ఇష్టం.
అంటే మరి ఇప్పుడు ఎన్నికలు వస్తే గెలిచే పరిస్థితి లేదు.
లేరు.
ఎన్నికలు వస్తే ఎందుకనంటే ప్రజలు చాలా చైతన్యంగా ఉన్నారు.
ఉప ఎన్నికలు. అవును.
ఒకటేసారి ఎట్లంటే ఈయన గెలిచిండు అనుకో ఎమ్మెల్యే 5 సంవత్సరాలు పనిచేస్తే నెక్స్ట్ ఇంకో పార్టీ ఎమ్మెల్యే రావాల్సిందే.
హ్మ్. రావాల్సిందే.
5 సంవత్సరాలే ఇప్పుడు ఏదైనా సరే రాష్ట్రాన్ని కేవలం 5 సంవత్సరాలే పరిపాలిస్తుంది.
ఓకే. పరిపాలిస్తారు.
ప్రజలు ఇంత ముందు లెక్క లేరు, చాలా చైతన్యవంతంగా ఉన్నారు.
లేరు. అవును. చైతన్యవంతయ్యారు. అన్నీ అయ్యారు.
ఇక పార్టీ మారుతాం, మాకు ఇష్టం వచ్చినట్టు పార్టీ మారుతాం. మళ్ళీ వీళ్ళు ఏం చెప్తారు తెలుసా, పొద్దుటిల్లు అయితే భారత రాజ్యాంగం గురించి వీళ్ళే చెప్తారు, ప్రజాస్వామ్యం గురించి వీళ్ళే చెప్తారు.
మా అంత ఉత్తమం లేరని వాళ్ళు చెప్తారు.
పొద్దుటిల్లు కారు పార్టీ అంటాడు, సాయంత్రం సే పార్టీ అంటాడు. అసలు గొర్రె మందలు పోయినట్టే ఇష్టం వచ్చినట్టు పోతే ఇప్పుడు కరెక్ట్గా కోర్టు బరాబరుగా పెట్టే పరిస్థితి వేసింది.
వీళ్ళు కరెక్ట్ బరగా చేసింది. అసలు వీళ్ళు ప్రజానాయకులు అంటారా వీళ్ళని అసలు?
ఏం ప్రజానాయకులు, ఏట ప్రజానాయకులు అవుతారు వీళ్ళు?
ఒక్కరికి సబ్జెక్టే లేదు.
సబ్జెక్ట్ లేదు.
ఇగో ఈయన ఉన్నాడు, ఆడ గెలిచిండు, పాపం అంత ఫోర్స్ ఉన్నది.
kadiyam srihari. ఓకే.
కాంగ్రెస్ గాలి రాష్ట్రం మొత్తం వీసినా సర్లే పాపం దళిత నాయకుడు, పెద్దోడు, వయసు అయిపోతుంది, ముసలోడు అని చెప్పి kadiyam srihari స్టేషన్ ఘన్పూర్ నుంచి గెలిపిస్తే ఓ 2 నెలలు కూడా లేడే, 2 నెలలు కూడా లేడు.
ముసలోడు. జంప్ అయిపోయింది. 2 నెలలు. అవును.
ఇక ఇప్పుడు వస్తాయి ఎన్నికలు, ఇప్పుడు ఎన్నికలు వస్తే ఇంక గెలుతారా?
ఇప్పుడు ఎందుకు వస్తాయి? మీరు గెలుస్తారా ఎవరైతే?
ఇగో ఇది పరిస్థితి ఉన్నది. పక్కా 100కి 100% అనర్హత వేటు ఏదైతే ఉందో, ఎవరైతే స్పీడ్గా ముందుకు పోతారో చూసినా, మేము పోతాం ముందుగా, మాకు మంత్రి పదవి వస్తుంది అనుకోని, ఇగో వాళ్ళ దగ్గర ఎన్నికలు వచ్చే పరిస్థితి ఉన్నది.
అదే.
వీళ్ళంతా అటు ఇటు ఉన్నారు. ఏ కాదు మేము బీఆర్ఎస్ అంటే, లేదు మేము కాంగ్రెసే, మేము ఖచ్చితంగా కాంగ్రెస్ చెప్పే పరిస్థితి లేదు.
అచ్చా! హ్మ్. అంతే.
అంటే భయం పట్టుకుంది, భయం పట్టుకుంది, గెలవరు.
భయం పట్టుకుంది. అవును.
ఎందుకంటే మళ్ళొకసారి చెప్తూనే ఉన్నాం, 100కి 100% ఒక తెలంగాణ రాష్ట్రం అనే కాదు, దేశం యావత్తు కూడా రాను రాను పరిస్థితి ఎట్లుందనంటే, ఇగో ఒకటే టర్మ్, ఇంతకుముందు 2 టర్ములు 3 టర్ములు ఒకటే పార్టీకి అధికారం ప్రజలు ఇవ్వడానికి లేరు, ఒకే రాజకీయ నాయకుడిని కూడా ఎన్నుకోవడానికి లేరు.
ఏ రాష్ట్రంలో అయినా, ఏ పార్టీ అయినా సరే. ఎవరైనా సరే. 3 లేరు. మారుతున్నారు.
చైతన్యవంతంగా ఉన్నారు కాబట్టి నువ్వు ఇయ్యాలేదో ఒక గుర్తు మీద గెలిచి రేపు పార్టీ మారితే లేదా కుదరదు. నో, 100కి 100% ఇగో వీళ్ళని మళ్ళీ ఓడగొడతారు. అనర్హత వేటు మాత్రానికి పక్కా రావాల్సిందే. స్పీకర్ నిర్ణయం తీసుకుంటాడు. స్పీకర్ నిర్ణయం తీసుకోలేదు అనుకోండి, 4 వారాల కోర్టు తీసుకుంటుంది.
కోర్ తీసుకుంటారు.
కోర్టు తీసుకొని వీళ్ళ ముగ్గురిని సుమోటో తీసుకుంటుంది.
సుమోటోగా తీసుకుంటా అని చెప్పారు.
వీళ్ళు పోయి కేసీఆర్ దగ్గర మళ్ళీ వీళ్ళకి కావాల్సిన అధికారమేగా, అవసరమైతే మేము కేసీఆర్ దగ్గర పోయి అనర్హత అనర్హత మొత్తం కేసు వాపస్ తీసుకోండి, మళ్ళీ మేము బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగానే ఉంటాం అని చెప్పి వీళ్ళు చెప్పారు అనుకోండి, ఆటోమేటిక్గా మళ్ళీ వీళ్ళు చెప్తారు.
అధికారం కావాలి మళ్ళీ. తీసుకొని ఉంటాం. వీళ్ళు చెప్తారు.
అంటే అది చట్టానికి ఉన్నటువంటి రూల్స్.
రూల్స్.
కోర్టు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతుంది, చట్టాలు తలుచుకుంటే ఏమైనా జరుగుతుంది. ఇప్పుడు అదే జరుగుతుంది రాష్ట్రం మొత్తం కూడా. అరే మన భద్రాచలంలో మళ్ళీ ఎన్నికలు అవుతాయట, స్టేషన్ ఘన్పూర్లో మళ్ళీ మనకి ఎన్నికలు అవుతాయట, ఖైరతాబాద్లో మళ్ళీ ఎన్నికలు అవుతాయట. వీళ్ళకి భయం పట్టుకుంది, మిగతా వాళ్ళు అంతా ప్రశాంతంగా ఉండరు.
ఎవరైతే జంప్
తీసుకున్న ముఖ్యమంత్రి మంచిగానే ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మంచిగా ఉన్నారు, కానీ ఇక ఇలా గుబులు పట్టుకున్నారు.
వీళ్ళందరూ గుబులు పట్టుకున్నారు.
ఇలా గుబులు పట్టుకున్నారు, ఆటోమేటిక్గా కింద వాళ్ళకి స్టార్ట్ అయింది, ఆటోమేటిక్ కింద వాళ్ళకి స్టార్ట్ అయింది.
హ్మ్.
సో అందుకే ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాజకీయం చేయాలి. నీ ఎమ్మెల్యే గెలిపించారు, ఓ గుర్తు మీద నీకు ఓటు వేసిర్రు, నీకు అధికారం ఉందో లేదో పక్కకు పెట్టి నీకు ఎమ్మెల్యే అయితే ఉంటుందిగా, నీకు ఎమ్మెల్యే పదవి ఉంటుంది.
ఉంది కదా! ఎమ్మెల్యే పదవి.
5 ఏళ్ళు నిన్ను ఎవడు తీసుకురాలి తీసుకపోలేడు.
పోలేడు.
నువ్వు మాట్లాడడం వచ్చినోడే ఎవడైనా సరే, ఎటుదైతే అటు తిప్పుతారో అదే ఇటు తిప్పుతారు, ఎటైనా తిప్పుకోవచ్చు.
అవును.
దాని మాత్రానికి పార్టీ మారి ఇలా వీళ్ళ గురించి చర్చ.
చర్చ.
ఎవ్వరికి తెలవని భద్రాచలం tellam venkatrao కూడా ఇలా రాష్ట్రం అంతా తెలిసిపోయా ఈ పరిస్థితి ఉన్నది.
మొత్తం తెలిసిపోయి.
ఇక ఇట్లున్నాయి పరిస్థితులు. సరే చూడాలి, 100కి 100% అయితే మాత్రానికి ఈ 3 స్థానాలలో పార్టీ మారిన ఎమ్మెల్యేలకైతే భయం పట్టుకున్నది.
చూడాలి.
అక్కడ మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి. 100కి 100% వీళ్ళు మాత్రం ఆడ గెలవరు, వీళ్ళు గెలవరు.
గెలవరు.
మళ్ళీ వీళ్ళ మీద కూడా కేసు వేస్తారు.
కేసేస్తారు.
అంటే పార్టీ మారాలంటే అది బీఆర్ఎస్ఆ బీజేపీ కాంగ్రెస్ పక్కగా పెట్టు ముచ్చట.
వన్స్ నిన్ను ఓ పార్టీ మీద నియోజకవర్గ ప్రజలు డిసైడ్ చేసినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని 5 ఏళ్ళు అందులో నువ్వు ఉండాలి. నేను మారుతా అది చేస్తా ఇది చేస్తా అంటే కుదరవు. ప్రజలు కూడా చైతన్యవంతంగా ఉన్నారు కాబట్టి ఇక రాను రోజులలో అంతే, ఒకటే టర్ము ముఖ్యమంత్రి మళ్ళీ మారుతాడు, ఇంకో గవర్నమెంట్ మళ్ళీ మారుతాడు గవర్నమెంట్.
అంతే.
ఆ రోజులే మరి మనం చూడబోతా ఉన్నాం అనేది కూడా 100కి 100% మనకు కనబడతా ఉంది.